వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు, ప్రేమకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు శుభవార్త. వానజాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తూ ఎండిపోతున్న పొలాలతో భయపడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి తీపి కబురు. మరికొద్ది గంటల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాల వర్షాల రూపంలో వరుణుడు గర్జించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా మిర్చి, అలాగే అరటితో పాటుగా ఇతర పంటలు సాగు చేసి కళ్ళాల్లో ఆరబెడుతున్న రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల రూపంలో ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలు, పిడుగులతో చాలా చోట్ల వరుణుడు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా ఇటు కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్తో పాటుగా నిజామాబాద్, హైదరాబాద్ నగరాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షాలు నిన్న సాయంత్రం రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉండబోతున్నాయి. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాలు మొదలవబోతున్నాయి. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో కూడా గర్జిస్తూ, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ తేడా లేకుండా మరికొద్ది గంటల్లోనే వర్షాల జోరైతే మనం తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం నుంచి భారీ ఎండలైతే కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 2 తర్వాత ఒక్కసారిగా వాతావరణ మార్పులు మనం చూడబోతున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఉదయం నుంచి భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి కూడా ప్రజెంట్ అయితే 2 గంటల వరకు భారీ నుండి అతి భారీ ఎండలు, సూర్య ప్రతాపం మనం చూస్తున్నాము. కానీ 2 గంటల నుంచి సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. గత 2 వారాలుగా రైతుల్ని, ప్రజల్ని మనం హెచ్చరించిన విధంగానే, మనం అప్రమత్తత చేసిన విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలవబోతున్నాయి. నిన్న తెలంగాణ రాష్ట్రంలో మొదలయ్యాయి. ఇక మార్చి 22వ తారీఖు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వరుణ గర్జన రూపంలో ఏ ఏ ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా వడగళ్ళు పడే అవకాశం ఉంది అనే దాని గురించి తెలుగు రాష్ట్రాల్లో మనం ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే, ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, అలాగే తూర్పు మధ్య రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, అలాగే మధ్యాంధ్ర జిల్లాలు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కానీ, అలాగే దక్షిణ కోస్తా జిల్లాలు గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, భారీ ఉరుములు, ఈదురుగాలు, మెరుపులు, అలాగే ముఖ్యంగా వడగళ్లతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ రోజు మార్చి 22వ తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల భారీ వృక్షాలు నేల కొరిగే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల కరెంటు స్తంభాలు కూడా నేల కొరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి కరెంటు కూడా చాలా ప్రాంతాల్లో సాయంత్రం అలాగే రాత్రి సమయంలో సరఫరా నిలిచి పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. దీన్ని రైతులు అలాగే ముఖ్యంగా ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా నంద్యాల జిల్లా కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే సత్యసాయిలోని కొన్ని ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అలాగే అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. 3 నెలల తర్వాత ఏపీలోని అనేక ప్రాంతాల్లో మనము వర్షాలు అయితే ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో భారీ ఉరుములు, ఈదురుగాలు, మెరుపులతో కూడిన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రజలు, రైతులు అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా ఇటు శ్రీకాకుళం కానీ, టెక్కలి కానీ, నర్సీపట్నం, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం పరిసర ప్రాంతాలు కానీ, పాలకొండ పరిసర ప్రాంతాలు, విజయనగరం, బొబ్బిలి, సాలూరు, శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కురపాం పరిసర ప్రాంతాలతో పాటుగా విశాఖపట్నం కానీ, చోడవరం, నర్సీపట్నం, పెందుర్తి, భీమిలి, గాజువాక పరిసర ప్రాంతాలు, అలాగే లంబసింగ్, అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలతో పాటుగా కాకినాడ, తుని, యానాం పరిసర ప్రాంతాలు, అలాగే రాజమండ్రి కానీ, రంపచోడవరం పరిసర ప్రాంతాలతో పాటుగా అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం, అలాగే తుని పరిసర ప్రాంతాలతో పాటుగా పెద్దాపురం కానీ, జగ్గంపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, కొత్తపేట, అనపర్తి పరిసర ప్రాంతాలతో పాటుగా ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే భీమవరం, పాలకొల్లు, నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, చింతలపూడి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, దెందులూరు పరిసర ప్రాంతాలతో పాటుగా నూజివీడు కానీ, అలాగే మైలవరం, జగ్గయ్యపేట, నందిగాం పరిసర ప్రాంతాలు, విజయవాడ, గన్నవరం, గుడివాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పెడన కానీ, అలాగే ఇటు కైకలూరు ప్రాంతాలతో పాటుగా మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు నరసరావుపేట కానీ, పల్నాడులోని ముఖ్యంగా మాచర్ల కానీ, గురుజాల కానీ, అలాగే చిలకలూరుపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బాపట్లతో పాటుగా తెనాలి కానీ, పొన్నూరు కానీ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల వడగళ్ళు, అలాగే భారీ ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలు అక్కడక్కడ కొంచెం విస్తారమైన వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం పరిసర ప్రాంతాల్లో ఇటు ఒంగోలు కానీ, చీరాల కానీ, దర్శి కానీ, మార్కాపురం, గిద్దలూరుతో పాటుగా నెల్లూరు, అలాగే కొవ్వూరు, వెంకటగిరి, అలాగే సర్వేపల్లి, అలాగే ఆత్మకూరు, ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కొన్ని గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ ప్రాంతాల విషయానికి వస్తే ఇటు సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి, చంద్రగిరి, అలాగే పుత్తూరు, మదనపల్లి, పలమనేరు, పూతలపట్టు, తంబలపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప పరిసర ప్రాంతాలు, పులివెందుల, అలాగే జమ్మలమడుగు కానీ, మైదుకూరు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలతో పాటుగా నంద్యాల, ఆళ్లగడ్డ, శ్రీశైలం, అలాగే ముఖ్యంగా నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, అలాగే ఆళ్లగడ్డ, పాణ్యం పరిసర ప్రాంతాల్లో, అలాగే హిందూపురానికి దగ్గరగా, కదిరికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో రాయలసీమలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలితో కూడిన వర్షాలు మనము ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఏపీలోని అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామాల్లో మరికొద్ది గంటల్లోనే ఉరుములు, ఈదురుగాలు, భారీ మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల వృక్షాలు పడిపోవడం వల్ల పూర్తిగా కూడా విద్యుత్కి ఆటంకం కూడా కలిగే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో అయితే ప్రజలందరూ కూడా ఉంచుకోండి. అలాగే సాయంత్రం సమయంలో చాలా చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా పశువుల కాపర్లందరూ కూడా మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్లే సందర్భంలో గొడుగులతో అయితే అందరూ కూడా పశువులను అయితే తోలుకుని వెళ్ళండి. ఇది ఓవరాల్ గా ఏపీ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడొచ్చు. 3 నెలల తర్వాత ఖమ్మం, నల్గొండ ప్రాంతాల్లో వర్షాలు కొంచెం విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి కానీ, హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, అలాగే వరంగల్తో పాటుగా జనగాన్ కానీ, మహబూబాబాద్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు అక్కడక్కడ వడగళ్లతో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మెదక్తో పాటుగా ఇటు మహబూబ్ నగర్, కామారెడ్డి, సంగారెడ్డి, అలాగే నిజామాబాద్ జిల్లాలో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, కామారెడ్డి ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల తేలికపాటి జల్లు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో మూడవ రోజు ఈ రోజు వర్షాలు విస్తారంగా చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అలాగే వడగళ్లతో కూడిన వర్షం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు మరొకసారి రెండవ రోజు ఈ రోజు వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఓవరాల్ గా సిటీస్ వైజ్ గా ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే తిరుపతి సిటీ కానీ, అలాగే చిత్తూరు కానీ, నెల్లూరు, అలాగే ఒంగోలుతో పాటుగా ఏలూరు, అలాగే ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, అలాగే కాకినాడ, రాజమండ్రి, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అలాగే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, అలాగే హైదరాబాద్ తో పాటు ఇటు మహబూబ్ నగర్, అలాగే వరంగల్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చాలా చోట్ల చాలా సిటీస్ లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సిటీ ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఓవరాల్ గా ఉదయం నుంచి కూడా ఎండల తీవ్రత ఉంది, చాలా చోట్ల ఉక్కపోత ఎక్కువగా ఉంది. భారీ ఎండలతో పూర్తిగా కూడా ప్రజలందరూ కూడా మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇదంతా పూర్తిగా కూడా 2 తర్వాత వాతావరణం మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల అకాల వర్షాలు మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఒకసారి మనం క్లియర్ కట్ గా చూసుకుంటే, ముఖ్యంగా రైతులు ఎవరైతే వరి కానీ, మొక్కజొన్న కానీ, అలాగే మిర్చితో పాటుగా పొగాకు, టమాటో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అరటి పంట చాలా ప్రాంతాల్లో అరటి కూడా వేశారు. అలాగే ముఖ్యంగా టమాటో సాగు, ముఖ్యంగా రాయలసీమ, మదనపల్లి కానీ ఈ ప్రాంతాల్లో టమాటో సాగు కూడా ఎక్కువ చేస్తారు. కాబట్టి ఓవరాల్ గా టమాటో కానీ, మిర్చి కానీ, అలాగే అరటి పంటలు కానీ, ఇలాంటి పంటలు మొక్కజొన్న కానీ చాలా మంది కోతలు పూర్తి చేసుకుని కళ్ళాల్లో పూర్తిగా కూడా ఆరబెడుతున్నారు. చాలా మందికి వర్షాల గురించి తెలియదు. కాబట్టి ఓవరాల్ గా 3 నెలల తర్వాత వర్షాలు చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి పూర్తిగా కూడా చాలా చోట్ల విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. పూర్తిగా కూడా వాతావరణం మార్పులు ఉండే అవకాశం ఉంది, ఎదురుగాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి కళ్ళాల్లో ఉన్న పంటలు కోతల తర్వాత దయచేసి ఎవరైతే వాళ్ళు పంటల్ని పూర్తిగా కూడా ఆరబెడుతున్నారో వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకొని పరజాలతో రెడీగా ఉండి పూర్తిగా మీ పంటను పూర్తిగా కూడా కోసిన తర్వాత వచ్చిన ధాన్యాన్ని కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే టమాటో లాంటి ఇతర పంటలు పూర్తిగా కూడా అన్నింటినీ కూడా వర్షాల నుంచి కాపాడుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకొని, ముఖ్యంగా ఉరుములు తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పిడుగులు పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రజలెవరు కూడా ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో బయటికి అయితే వెళ్ళకండి. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఎక్కువ ఉరుములు, ఎక్కువ పిడుగులు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి జాగ్రత్తలు తీసుకుని, పిడుగులు కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి పశువుల్ని కానీ, అలాగే ముఖ్యంగా మనుషులు కానీ అందరూ కూడా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండటానికి సాయంత్రం రాత్రి సమయంలో ప్రయత్నం అయితే చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల వృక్షాలు నేల కొరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గంటకు 40 కిలోమీటర్ల వేగంతో కొన్ని ప్రాంతాల్లో గాలులు వీచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ గాలుల తీవ్రత వల్ల కొంతమేర నష్టం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి పెద్ద పెద్ద వృక్షాల దగ్గర అయితే దయచేసి ఎవరు కూడా ఉండకండి. చాలా చోట్ల భారీ ఈదురుగాలు వల్ల పెద్ద పెద్ద చెట్లు కానీ, అలాగే విద్యుత్కి ఆటంకం కానీ కలిగే అవకాశం ఉంది. కాబట్టి చెట్లు దగ్గర దయచేసి ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఉండకండి. పూర్తిగా వీలైనంత వరకు ఇళ్లలోనే సురక్షితంగా ఉండటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక చాలా చోట్ల వడగళ్ళు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తిగా కూడా కార్లు కానీ బండ్లు కానీ అన్నీ కూడా పూర్తిగా లోపల ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా చోట్ల వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి వడగళ్ళు పడితే మాత్రం కొంతమేర ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అలాగే చాలా చోట్ల కార్లు కానీ అలాగే బండ్లు కానీ బయట పార్క్ చేసిన చోట్ల కొంచెం నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు ముఖ్యంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా దక్షిణ హైదరాబాద్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తూర్పు హైదరాబాద్ ప్రాంతాలు అంటే ముఖ్యంగా ఎల్బీ నగర్ కానీ, వనస్థలిపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఎస్ఆర్ నగర్ ప్రాంతాలు కానీ, సికింద్రాబాద్ కానీ, అలాగే ముఖ్యంగా ఇటు బోడుప్పల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నాగోల్ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా దక్షిణ ప్రాంతం అలాగే తూర్పు ప్రాంతాల్లో చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మరికొద్ది గంటల్లో చాలా చోట్ల కరెంటు పోబోతుంది ఈదురుగాలు వల్ల. చాలా చోట్ల వరుణుడు విధ్వంసం సృష్టించబోతున్నాడు. ఉరుమురు మెరుపులు ఈదురుగాలుతో 3 నెలల తర్వాత తన ప్రతాపాన్ని, తన విరుచుకు తనాన్ని పూర్తిగా కూడా ఏపీ తెలంగాణ ప్రజలపై చూపించబోతున్నాడు. కాబట్టి తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. గత 2 వారాలుగా 3 నెలల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలు అలర్ట్ గా ఉండండి అని మీ అందరికీ కూడా 2 వారాలుగా నేను అప్రమత్తత చేస్తూనే ఉన్నాను. రైతులందరినీ హెచ్చరిస్తున్నాను. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి నుంచి వర్షాలు మొదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. ఉదయం నుంచి మధ్యాహ్నం తర్వాత పూర్తిగా ఎండలు, అలాగే పూర్తిగా కూడా మనం చూసుకుంటే ఒక్కపోత తర్వాత సూర్య గర్జన తర్వాత మనము వరుణ గర్జన మనం చూడబోతున్నాం సాయంత్రం రాత్రి సమయంలో. ఇది ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ, ఉత్తర తెలంగాణ, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.